అన్న వరహాల మారాలు చెల్లె చంద్రహాలదేవి ఒగ్గు కథ, చెల్లె చంద్రహాలదేవి ఒగ్గు కథ. అయ్యో రామ రామనే రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామనే రామ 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 రామ.
రామ రామ రామ.
అయ్యో రామ రామనే రామ రామ రామ.
రామ రామ.
ఎండు కొండల పౌడి కొండ రామ రామ.
కొండరా పౌడే కొండ రామ రామ.
అయ్యాల అరే ఎండు కొండల పౌడి కొండ రామ రామ.
అయ్యో ఎన్ని కొండరా పౌడే కొండ రామ రామ.
చలో హేరు శంకరుడు రామ రామ.
అయ్యో ఎల్లవాడిగా శంకరుడు రామ రామ.
ఎండు కొండ పడి కొండ వారి లోకాల శంకరు కడగట్టడు కవి మనం కనిపిస్తలే. అయ్యో తండ్రి వారి శంకరుడు రామ రామ.
తండ్రివాడుగా శంకరుడు రామ రామ.
ఏ శంకరుడి భార్య ఉన్నదో రామ రామ.
శంకరుని రామాయ ఉన్నదో రామ రామ.
అయ్యో అమ్మవారు నా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు నా పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి నాన్న కోటి బ్రహ్మణ నాయకులు కన తల్లి పార్వతమ్మ. అయ్యో ఆరు చక్రయమ్మ వారు రామ రామ.
అయ్యో
అరే అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మోరు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వరుడి కళ్యాణం ఆరు పంచాంగలలో ఉన్నది. మరి భూలోక నగరం లోపల శంకరుడి భక్తులు భారతి భక్తులు అనేకులు ఉన్నారయ్యా. అందులోపల అది భూలోక నగరంలోనే, భూలోక నగరంలోనే ఏ పట్టణం ఉన్నది, ఏ బలగం ఉన్నది, ఎరుదూత పట్టంబురా 80 ఏమనున్నది, అడ్డదారి పట్టంబురా 60 ఏమనున్నది, చౌకదారి పట్టంబురా 90 ఏమనున్నది, పౌడంపి నగరంబురా రచ్చంపు ఏలేవాడు దండివాడు రాదు ఉన్నాడు, పౌడంపు వారాలు ఆరాదు భార్య ఉన్నది, ఆడపిల్ల కలిగి ఉన్నది, ముత్యాల కన్నా ఉన్నది.
రామ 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 రామ
చలి ఏలకు మర్రాజా రాజకుమార్ రాజా
మహారాజా
రాజకుమార్ రాజా ఏలకు మహారాజా.
రాజు మహారాజా ఏలకు మహారాజా.
తక్కువ బంగారం బాగుగానే ఉన్నదే,
బంగారం బాగానే ఉన్నది.
రాజ్యం పెద్ద పెద్దలు ఉన్నది,
మన రాజ్యం పెద్దారిలో పెద్దది ఉన్నది.
దేశం పెద్ద పెద్దలు ఉన్నది.
మన దేశం పెద్దారిలో పెద్దది ఉన్నది.
భూలోక నగరం లోపల పౌడంపి నగర వేలరాలు పౌడంపు మారాలు పౌడంపు మారాలు భార్య ముత్యాల కన్నే. వాళ్లకు 66 రాజ్యాలు 77 దేశాలు ఢిల్లీ దాకా పూలు కాసగ కళ్ళాలు ఉన్నాయ్యా. నా చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
గుట్టాల మీద ఓ దేవుడా,
నా చిన్న గుట్టాల మీద ఓ
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
నా చిన్న యౌరమందా నారాయణ,
చిన్న
నా పెద్ద పుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
నా పెయ్య నవ్వులమందా నారాయణ.
అయ్యా నా పూల మంద నారాయణ.
66 రాజ్యాల గణపతి 77 దేశాలకు దేవ చక్రవర్తి రాజు పౌడంపు మహారాజునమ్మ. రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. అడిగి నల్లకు దానం అంటండు రాజు, అడిగ నల్లకు దానం అంటండు పౌడంపు మహారాజునమ్మ. దాన ధర్మాలు ఎత్తుకుంటా రాళ్ళ కచేరికాడ ఉన్నది గాని ఏడేడు బిడ్డల్లా కలియేడు లోగిళ్ళ లోపల కన తల్లి ముత్యాల కన్ని అన్నమాట తప్పలేదు, అబద్ధం అనలేదు, పనికి వంకలేదు, కలోన కలప్పలేదయ్యా. అడిగినల్లకు దానం అంటుంది తల్లి, అడగనల్లకు దానం అంటుంది. చేసుకున్న భర్త కన్నా ఏడుగుల దానం ఎక్కువ చేస్తున్నదయ్యా. కన్న తల్లి దాన ధర్మాలు వేసుకుంటా ఏడేడు మిద్దల్లా కలియేడు లోగిళ్ళ లోపల ఉండంగా బాలముత్యాల కన్నే కోటి నోముల్లోని కొల్లారు వల్లు గట్టంగా పరదేవుడు మెచ్చి పరమోడి గట్టెనయ్యా. పరదేవుడు మెచ్చి పరమోడి కట్టిండు, వరదేవుడు మెచ్చి వరమోడి కట్టిండు. కన్న తల్లి గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరయ్యా. ఆ తల్లి గర్భాన ఒకగాను ఒక కొడుకు ఎప్పుడు పుట్టిండో 21 దినము నాడు ఆ కన్న కొడుకు పేరు వరహాల వల్ల పేరు పెట్టుకున్నారయ్యా. ఆ ఏడేడు బిడ్డల్ల కలియేడు లోగిళ్ళ లోపల బాలముత్యాల కన్నే కొడుకును పట్టుకొని అగో సామి పెద్ద అయ్యంగా కన్న కొడుకు వరహాల మహారాజు ఆటపాటలతోటి 5 ఏళ్ల పిలగాడు పెరుగుతున్నాడు. రారా నా కొడుక వరహాల రాజా, ఎంత ముద్దుకున్నావు కొడుకోను, ఎంత లాయనున్నావురా కొడుకా, నువ్వు రాళ్ళ కులం లోపల ఉన్న రంబసాని మొలక ఉన్నావు కొడుక, ఏటిగడ్డ ఎంపేడు తర్మ ఇసుకోవాలి వల్లల్లా అగో నీకు చదువు శాస్త్రాన్ని నేర్పిస్తానని ఆ కన్న తల్లి ముత్యాల కన్ని అగో తడిబడి తడిబడి స్థానం పోసుకొని కన్న కొడుకు పట్టు బట్టలు తొడిగిచ్చి పలక బలపాలు చేతికిచ్చి ఏటిగడ్డ ఎంపేడు తర్మ ఇసుకోవాలి వల్లల్లా అగో కన్న కొడుకు వరహాల మారాగును అగో పని లోపల వేస్తున్నదో. 5 ఏళ్ల పిలగాడు వరహాల మారలు పలక బలపాలు చేతుల్లో పట్టుకొని చదివే బల్ల లోపల 5 ఏళ్ల పిలగాడు చదువు శాస్త్రాలు ఎత్తడు. దినమంటే ఒక్క రోజు, వారం అంటే రోజులు, పక్షం అంటే 15 రోజులు, రోజులు వారాలు మాసాలు గడవంగా 5 ఏళ్ల పిలగాడు పోయి 6 ఏళ్ల పిలగాడు, ఆగో 6 ఏళ్ల పిలగాడు పోయి ఆగో 7 ఏళ్ల పిలగాడు పెరుగుతున్నాడో. 7 ఏళ్ల పిలగాడు వరహాల మారాలు బడికెళ్ళిపోతూ ఉన్నాడు. ఏడేడు మిద్దల్లా కలియేడు లోగిళ్ళ లోపల కన తల్లి సంబరపడుతుంది. ఆ తల్లి ముత్యాల కన్నే నా గర్భాన కొడుకు పుట్టినా అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఏడేడు మిద్దల్లా కలియేడు లోగిళ్ళ లోపల కన తల్లి ఎప్పుడు ఉంటున్నదో అది పూలో కనగనములా ఓ దేవుడా,
హరి భూలోక నగరములా ఓ దేవుడా,
అయ్యో పూలో కనగనములా ఓ దేవుడా,
హరి భూలోక నగరములా ఓ దేవుడా,
నా పెద్దలకు వచ్చినది నారాయణ,
హరి పెద్దలకు వచ్చినది నారాయణ,
అయ్యో పెద్ద ఓ దేవుడా,
హరి పెద్ద ఓ దేవుడా,
నా బాలలకు వచ్చినది నారాయణ,
బలలకు వచ్చినది నారాయణ,
అది బతుకమ్మ బండిగాట ఓ దేవుడా,
అది బతుకమ్మ పండుగ ఓ దేవుడా,
అది బతుకమ్మ బండిగాట నారాయణ.
అది బతుకమ్మ పండుగ నారాయణ.
భూలోకనాలు లోపల పెద్దల కత్తిని పెద్దల వాళ్ళ బాల కత్తిని బతుకమ్మ పండుగ నాడు ఒకటి మంతులు భావనోరి మంతులు కాపు వారి కన్నెలంతా కలిసి కనకరమ్మ బండ మీద బతుకమ్మలాడంగా కన తల్లి ముత్యాల కన్నే నా బాలకల్ల చూడబట్టే ఓ దేవుడా,
బాలకర్ల చూడమంటే ఓ దేవుడా,
నా చారుగుండె బెల్లవానే నారాయణ,
తీయ తారుగుండే తల్లివానే నారాయణ,
నా గుండెలకు బెల్లవానే గా తల్లికి,
తీయ గుండెలకు బెల్లవానే తల్లికి,
అయ్యో గుండెలకు బెల్లవానే గా తల్లికి,
తీయ గుండెలకు బెల్లవానే తల్లికి,
తల్లి మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా,
తల్లి మోకాల పెట్టే ఓ దేవుడా,
నా ఎవరాలు దేవుడా ఓ దేవుడా,
నా ఏమరారు దేవుడా ఓ దేవుడా,
నీ కూడి గుండమ్మ గాను ఓ దేవుడా,
నీ కోడి గుండమ్ముగాను ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మందు అయ్యా ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మందమయ్యా ఓ దేవుడా,
నీ గుడి వీరనందులన్నీ ఓ దేవుడు,
నీ గుడి వెళ్ళినందులన్నే ఓ దేవుడా,
అయ్యో పేరు పేరు లెక్కలయ్యా ఓ దేవుడా,
అయ్యో వేడి వేడి రంగలయ్యా ఓ దేవుడా,
అయ్యో అన్నం ఉన్న వారికి రా ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న వారికి ఓ దేవుడా,
అయ్యో పిల్లలందుకు ఊరా ఓ దేవుడా,
నువ్వు పిల్లలెందుకు ఎవరా ఓ దేవుడా,
అయ్యో పిల్లలున్న వారికి రా ఓ దేవుడా,
నీ పిల్లలున్న వారికి ఓ దేవుడా,
అయ్యో అన్నం ఎందుకు ఊరా ఓ దేవుడా,
ఎందుకు ఎవరా ఓ దేవుడా.
ఎక్కడున్నవురా భగవంత నీ గుడి గుండవు గాను నీ గుళ్ళ మన్ను వత్తు పరమాత్మ లోకాల శంకర. నా లోగిళ్ళ లోపాల గర్భాన ఒక కొడుకు ఉన్నాడు, కొడుకు తోడ నాకు అడవిల్ల లేకపాయే. ఏడాది ఒక్క దినం రాకిట్ల పండుగ నాడు నా కన్న కొడుకు వరహాల మహారాజు మంది ముఖం నూతే కాలం వచ్చే దేవుడా, అవలారా అక్కలారా ఆలకించే దాతలారా, చెట్టు కింద బతికే పుచ్చగానికి 10 మంది పోరగల్లని తండు పరమాత్ముడు.
నా గర్భాన కొడుకుతోడ నాకు అడవిల్ల లేకపోయా నా లోగిళ్ళ లోపల నాకేమో తక్కువ ఉన్నది అవ్వలాలా. ఎండంట పిండితోని సమాన బంగారం అంటే పంచాయి మెదులుతున్నది. అగో ఏడేడు విద్యలక్కడి ఏడు లోగిళ్ళ లోపల బాలముత్యాల కన్యాల గంట సేపు కన్నీరు పట్టింది. తన కన్నీళ్లు తడుచుకున్నది. ఆ కన్న తల్లి వల్ల లోపల ఏమనుకున్నది, అగో క్షణమై తన చేసుకున్న భర్త నా బేటికి వస్తాడు, నా భర్త వచ్చినాక ఏడళ్ళ కొడుకుతోడ అడవిలో పొలము తెచ్చుకుంటానని. అగో ఏడేడు బిడ్డల కలి ఏడు లోగిళ్ళ లోపల బాలముత్యాల కన్ని అగో భర్త నా కొడుకు చూస్తున్నదో. కన్న తల్లి సంగతి లోగిళ్ళ లోపల ఉన్నది గాని ఆ రాజ్యాల రాజు రాజు పౌడప్పు మహారాజు ఆ నడువుల్ల కచ్చీరు మీద రాజు రాజ్యవేలంగా దేశవేలంగా బొమ్మంత పొద్దెక్కబోని వేళ్ళ కాబట్టి రాజు దిగువల్ల కచ్చి దిగ్గువల దునికిండు. ఒరే పలిక మల్లన్న, ఓ కొడుకా మల్లయ్యో, నా కొడుకా మల్లయ్యో,
కొడుకా మల్లయ్య, నా కొడుకా మల్లయ్య,
ఓ కొడుకా మల్లయ్యో, నా కొడుకా మల్లయ్యో,
కొడుకా మల్లయ్య, నా కొడుకా మల్లయ్య,
చెప్పేది నా మాట, అయ్యో చూడంపు
చెప్పేది రామాడ ఎవరందో పెట్టవురా అనవయ్యే రామాడ
అయ్యో నువ్వు
నువ్వాలాగించవురా
ఏడు కల్లాగా నా మాట చేరు కొల్లాపూరి తోడేమో కొడుకా మల్లయ్యో, నా కొడుకా మల్లయ్యా, ప్రభువా కొడుకా మల్లన్న,
కల్లాగా రామాడ కొల్లాపూరే తోడేమో కొడుకా మల్లయ్య, నా కొడుకా మల్లయ్య. ప్రభు
రంగుల బాల లోపల నా భార్య ముత్యాల కన్న ఉన్నది. నేను పోయేదాకా నా భార్య ముత్యాల కన్య అన్న వదినబోదు, నీళ్లు తాగబోదు కొడుక. నా భార్య అన్నమాట తప్పలేదు, అబద్ధం లేదు, పలికి వంకలేదు, కలవన కలదప్పలేదు రా. ఒరే మల్లయ్య, ఇప్పుడే నా భార్య భవనాల వేడికి పోతున్నరా.
అయ్యా
అవి నేను వచ్చదాకా మల్లయ్య రాజ్యం పైలము కొడుక, దేశం పైలమురు మల్లయ్య. ఇవాళ కుర్చీ దొరికిందా అని కుశాల పడవోకు, పదవు దొరికిందా అని పక్క పక్క నవ్వోకు. నేను వచ్చదాకా రాజ్యము దేశం పైలమంటు రాజ్యాల రాజు. అగో గుర్రాల శోభ లెక్కలపై గుర్రం వేసుకోని అగో భార్య భవనాల పేటికి పోతున్నా అని అగో ఎట్లా పోతున్నాడో రాజ్యాల రాజు రాజు పౌడపు మహారాజు గుర్రం వేసుకొని భార్య భవనాల బేటికి రమ రామ రమ రామ రమ రామ రమ రామ దేవరగ మానుభావ.
అరే రామ రామ రామ.
అయ్యో రామ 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 దేవాయ మానవ.
వాడవాడలెల్లేనా, వారి మేడలెల్లేనా, పట్టు సావడెల్లేనా, బోలవాడలెల్లేనా. అరే రామ రామ రామ.
అరే సర్వ సర్వ జరిగుందా, సర్వ సర్వ జరిగుందా, పేడు జరుగుతాయి లంచముందో.
వారే వా.
రామ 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 రామ.
పట్టు సావడెల్లేనా, బోలవాడలెల్లేనా, ఇంకా నీకు దక్కేనా, ఏడబోత ఉన్నాడే. అరే రామ రామ రామ.
అయ్యో అమ్మా నేను చిన్నదాన్ని, అమ్మా నేను చిన్నదాన్ని, ఈ అల్లుడు
అగో అదేందన్నట్టు
రామ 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 రామ.
నెరువుల్ల ఉన్నాయి అవసరాలు పౌరాలు, అవి లక్షలేలోయి చిలుకలావ పౌరాలు శివాలక్షలేలోయి రాజు కూడా దాటేనా.
అరే
అరే రామ రామ రామ
అయ్యో గట్లంటే ఎట్ల బిడ్డ, గట్లంటే ఎట్ల బిడ్డ, నా అల్లుడాదమైనాడే. రామ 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 రామ.
రామ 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 దేవయమాను బాబా.
అయ్యో రామ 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 దేవయ మారు
రామ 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 దేవయమాను బాబా.
రామ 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 దేవయ మారు
రాజ్యాల భార్య భవనాలు బయటికి పోతున్నాని ఆ రాజ్యాల రాజు అగో భార్య భవనాల బయటికి పోతున్నాడు.
శ్రీగల్ల కన్నా తల్లి అమ్మా, భర్త రాగ చూస్తున్నది ముత్యాల గన్నే. నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు, పూసల్ల దారం మెడలోని బతుకమ్మ, నా మీద బంగారం, తల మీది గొడుగు, నా కన్న దాయితూ వస్తున్నాడా అని అవ్వలాల అక్కలాల ఆలపించేడి దాతలాల. ఆడదానికి అందల రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యమే స్వరాజ్యం అన్నారే అవ్వా.
ఒక సంసార జీవితం లోపల, సంసార జీవితం లోపల మొగోడు లంగైనా దొంగైనా తిరుగువో తోడైనా తాగువో తోడైనా పచ్చి దొంగైనా సంసారం వెళ్తుంది. గాని అదే సంసారం లోపల మొగోడు మంచోడై ఆడది లంగైందనుకో సంసారం ఎందరికే ఓయవ్వలాలా. చేసుకున్న భరత పొద్దున్నాక కాయ కట్టం చేసి భార్య చేతుల్లో రూపాయి పెట్టిన నాడు ఆగో తెలివి కల్లాడిది ఇగురం కల్లాడిది ఆ రూపాయిని రూపాయి పావులు చేసింది అన్ని ఆడదో అంటారు. ఇక నా భరత రూపాయి సంపాదించిండు నాకేం పర్వాలేదా అని ఆ రూపాయి కొంట పోయి దుకాణాల పొంట తిరుక్కుంటా అన్ని తీర్ల కొనుక్కొని లపా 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 కొనుక తినేదాన్ని కాడదంటారు అవ్వ. చేసుకున్న భరత పొద్దున్నాక కాయ కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఆడళ్ళు ఏ తిరంగా ఉండాలంటే అయినంత మందం లోపల మెదలాలి, అయిన సీర కట్టుకోవాలి, అయిన రైక తొడుక్కోవాలి, దూసుకోని బొమ్మ నడుమ బొట్టు పెట్టుకోని నా భర్త పొద్దున్నాక కాయ కట్టం చేసి వత్తండనుకోని చెమ్ముతోని చెమ్ముడు నీళ్ళు పట్టుకొని కొసగొంగు నోట్లు పెట్టుకొని ఒయ్యారం వరకు పోసుకుంటా వచ్చి ఒక్కసారి కిలకరణ విషయము చేతికి ఇచ్చినవనుకో వాడు ఎండ లోపల చేసిన బాధ అంతా మరిచిపోతాడు. కానీ ఇంకా కొంతమంది నా సౌతులు ఉంటారు. మొగడేమో కట్టము చేసి ఇంటికాచ్చే వరకు ఇంటికాడ పిల్లలు వాళ్ళ తలకాయ కోళ్ళ గూడోలు పెట్టుకొని ఇక దాని కళ్ళ బొంటూసులు, ఇక ముక్కు పొంట శీవిడి, ఇక మొగడచ్చే వరకు నడిగల వల్ల కూర్చొని ఇక చీర పిల్ల నెత్తి పెట్టుకొని ఈ నెత్తిని పర్ర పర్ర నెత్తి కోక్కుంటా కట్ట పిట్టోల కవ్వర కవ్వర వదిలినవనుకో మొగోనికి అవతల 60,000 అప్పున్న రంజున్నది కానీ ఆడదాని పోరుండద్దు. ఆగో ఆడదాని పోరున్నదనుకో పోరు భరించలేక ఆగో 90 తాగేటోడు కోటరు తాగుతాడు, కోటరు తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు బాటలు తాగుతాడు.
కోటరు తాగుతాడు.
6 నెలలు బతికేటోడు 3 నెలలు కూడా బతికడు. నా కథ చూసి అవ్వలాలా నా భర్త వస్తున్నాడా అని ఓ చేత ఉదిగాలు ఓ చేతని వల్ల పట్టుకొని వారి బొమ్మలడవ బంగారు బొట్టు పెట్టింది, కుదిరే బొమ్మలడవ కుంగసాని బొట్టు పెట్టి, నాటి బొమ్మలడవ నాకు శేషుడు బొట్టు పెట్టుకొని అంచున అయోధ్య రాముడు కొంగ గోపాలకృష్ణుడు నట్టనడవ నాగేంద్రుడు పడిగలు పెట్టుకొని ఓ చేత ఉతికల్లు ఓ చేతని వల్ల పట్టుకొని భర్త వేడి ఎట్లా వస్తున్నది ముత్యాల గన్నే ఎట్లా వస్తున్నది? పొద్దు.
బోతులు రెండు పొత్తులే రెండో ఎవరన్నా ఓయిలాల గొప్పియాలాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.